Audio Jungle. Audio Jungle.
మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రేపు అనగా ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదో తరగతి ఫలితాలను విడుదల చేస్తుంది. రేపు ఉదయం పది గంటలకు విడుదల చేస్తారు. అయితే ఈ పదో తరగతి ఫలితాలను వాట్సాప్లో ఎలా చెక్ చేసుకోవాలి అనేది మీకు తెలియజేస్తాను. ఇది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ రకాల సేవలు, సుమారు రెండు వందల రకాల సేవల్ని వాట్సాప్ ద్వారానే అందిస్తుంది. మొన్న మనకి ఇంటర్మీడియట్ ఫలితాలు కూడా వాట్సాప్ ద్వారానే అందించడం జరుగుతుంది. అలాగే పదో తరగతి ఫలితాలు కూడా వాట్సాప్లోనే ఇస్తారు. అయితే ముందుగా మనం వాట్సాప్లో ఎలా ఫలితాలు పొందాలంటే చూడండి, ఈ నెంబరు గవర్నమెంట్ ఇచ్చిన మనకి వాట్సాప్ వివిధ రకాల సేవలకు సంబంధించిన number nine double five two three double zero double zero nine. ఈ నెంబర్కి ముందుగా మీరు ఒక మెసేజ్ పెట్టండి, లేదా ఈ నెంబర్ సేవ్ చేసుకోవచ్చు మీ మొబైల్లో సేవ్ చేసుకుని, లేదా మీకు మీరే ఒక మెసేజ్ పెట్టుకుని దీని మీద క్లిక్ చేశారనుకోండి. క్లిక్ చేస్తే చాట్ విత్ ఆ నెంబర్ ఉంటుంది. ఇది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని. దీనికి ఏం చేయాలంటే మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి, హెచ్ఐఏ హాయ్. లేదు ఈ ప్రాసెస్ అంతా మనకు అవసరం లేదు, డైరెక్ట్గా ఆ మొబైల్ నెంబర్ సేవ్ చేసుకుని మనం వాట్సాప్లో చాట్ చేస్తాం కదా, అలాగే చేసినా పర్లా. చూడండి, ఇది ఆంధ్రప్రదేశ్ లోగోతో మనకి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని మనకు ఒక స్వాగతం మెసేజ్ వచ్చిందనమాట. ఇక్కడ ఏమంటున్నాడు, సేవను ఎంచుకోండి అంటున్నాడు. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి మనకి ఇలా ఒక పేజ్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఓపెన్ చేసిన తర్వాత మరలా మనకి ఇక్కడ ఏమడుగుతున్నారు, దయచేసి ఈ సేవ ఒక సేవను ఎంచుకోండి అంటే ఇక్కడున్న వివిధ రకాల సేవల్లో ఒక సేవను ఎంచుకోండి అని చెప్తున్నారు అన్నమాట. ఈ సేవని సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకి ఎన్ని రకాల సేవలు ఉన్నాయో చూడండి. విద్యా సేవలు, వాహన సంబంధించిన సేవలు, టీటీడీ దేవాలయాలకు సంబంధించిన సేవలు, అన్నా క్యాంటీన్కి సంబంధించిన సేవలు, మైన్స్ మరియు భౌగోళిక సేవలు, దేవాలయ బుకింగ్ సేవలు, ఫిర్యాదులు ఏమైనా కంప్లైంట్స్ ఉంటే, ఆర్టీసీ, ఎనర్జీ ఎనర్జీ అంటే కరెంటుకు సంబంధించిన సేవలు, వివిధ రకాల సేవలు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. మనకు సంబంధించింది ఏంటంటే విద్యా సేవల్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఏమంటున్నారు, పరీక్ష హాల్ టికెట్లు డౌన్లోడ్ మరియు మరిన్ని వివరాలు ఉన్నాయని దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి వివిధ రకాలైన సేవలు ఇక్కడ మనకు చూపిస్తుంది. చూస్తే కనుక మనకి ఎస్ఎస్సి ఫలితాలు, ఏపీ ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ ఫలితాలు, ఏపీ ఓపెన్ స్కూల్ ఎస్ఎస్సి ఫలితాలు, Andhra Pradesh model primary schools model schools ఉన్నాయి కదా, ఆరో తరగతి అభ్యర్థుల హాల్ టికెట్లు. మనకి ఏది కావాలో సెలెక్ట్ చేస్తాం. పదో తరగతి హాల్ టికెట్ ఫలితాలు కాబట్టి ఎస్ఎస్సి సెలెక్ట్ చేసాం. ఇక్కడ ఏమంటుంది, కమింగ్ సూన్ అని అంటుంది. చూడండి, మనకి ఇక్కడ సెలెక్ట్ చేసిన వెంటనే కమింగ్ సూన్ అని వస్తుంది. అంటే ఫలితాలు ఇంకా విడుదల కాలేదు. విడుదలైన వెంటనే మనకి ఇక్కడ ఏమవుతుందంటే ఫలితాలు సేవలు సెలెక్ట్ చేసిన వెంటనే మన హాల్ టికెట్ నెంబరు ఎంటర్ చేస్తే మనకి ఆ వివరాలు ఏదైతే అడుగుతారో అది ఎంటర్ చేసినట్లయితే నిర్ధారించిన తర్వాత మనకి పీడిఎఫ్ రూపంలో మనకి ఫలితాలు మనకి వాట్సాప్కి పంపించబడతాయి. ఈ విధంగా చాలా సులభంగా మనం వాట్సాప్ ద్వారా ఫలితాలు పొందవచ్చు. Thank you for watching this video.